హాయ్ అండి, welcome back to SaharshMini Vlogs. మా చెల్లెలు 7 శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకుందండి. ఏడో రోజు ఏం చేసాము, దంపతులని పిలిచి బట్టలు ఎలా పెట్టాము, ఇంకా ముత్తైదులకి వాయినాలు ఎలా ఇచ్చాము, ఇంకా భోజనాలు ఎలా పెట్టాము, అసలు పూజ ఎలా జరిగింది, ఏంటి, వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా ఉన్నారు, ఏంటి ఎంత కలుగా కనిపించారు అంతా కూడా మేము ఫుల్ వీడియో అయితే పెట్టామండి. అందరూ కూడా ఫుల్ వరకు చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మాకైతే ఆ రోజంతా కూడా చాలా బాగా అనిపించిందండి, ఆ వ్రతం చేసే రోజు అనమాట. సో మీరు కూడా చూడండి, మీకు కూడా అలానే అనిపిస్తుంది అనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను గాయస్.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన. మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత Govinda అచ్యుత అనంత Govinda. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక.